నాయకుడిని ఎంచుకునే స్థితిలో ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు.
రైట్ సత్యనారాయణ గారు సత్యనారాయణ గారు మీరు కొన్ని advises ఇచ్చారు.
కాబట్టి ఇప్పుడు చెప్పండి శేఖర్ రెడ్డి గారు. Thank you.
అలానే రఫీ గారి రఫీ గారి క్వశ్చన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ శేఖర్ రెడ్డి గారు మీ దగ్గరికి వస్తాను. రఫీ గారు, ఇప్పుడు కొన్ని అడ్వైజెస్ ఇచ్చారు, సంపద సృష్టించాలి, కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అప్పుల ఊబిగా చేసేసింది ఆంధ్రప్రదేశ్ని. ఇది ఒక రకంగా మళ్ళీ పథకాల పేరుతో ముందుకు వస్తూ కూడా ఏవైతే ట్యాక్స్ పే చేస్తున్నారో వాటిని పథకాలకే పెడితే కనుక సంపద సృష్టించడం అనేది కష్టం అవుతుందని మాట్లాడుతున్నారు. సో రఫీ గారు, మీ క్వశ్చన్ ఏంటి శేఖర్ రెడ్డి గారికి?
శేఖర్ రెడ్డి గారి కంటూ నాకు ప్రత్యేకించి క్వశ్చన్ లేదు, ఆయన పార్టీ లైన్ అని చెప్పాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఆక్వా రంగం ఉందండి. ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో కుదేలైపోయింది. ఆ ఆక్వా ఎగుమతులతో బోళ్ళని లక్షల వేల కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి ఆదాయం వచ్చేది. ఆ ఆక్వా రైతులందరూ కూడా వాళ్ళ సమస్యలు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ అక్కడ ఉండేటువంటి శ్రీ రంగనాథ్ రాజు గారు కానీ చెప్తే ఆ ప్రభుత్వంలో ఉలుకు లేదు పలుకు లేదు. ఎందుకంటే ఆక్వా ఏదో ఎప్పుడైతే మీకు ఎగుమతుల ద్వారా మనకి డబ్బులు వచ్చేది ఉంటాయో దాన్ని పట్టించుకోలేదు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు అడిగింది ఒకటే, యూనిట్కి రూపాయిన్నరకి కరెంట్ ఇవ్వమని అడిగారు. నేను ఇవ్వనన్నాడు ఆయన. దాంతో వాళ్ళకి వెసులుబాటు కాక చాలా ప్రాంతాల్లో ఆక్వా సాగు ఆపేశారు మొత్తంగా. అలాగే ఈ కోనసీమ ప్రాంతంలో రైతాంగానికి జరిగినటువంటి నష్టంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రీమియం కట్టకపోవటం వల్ల వాళ్ళకి బీమా రాలేదు, ఒక్క రూపాయి డబ్బులు రాల. ఆ పండించినటువంటి ధాన్యం కొనే దిక్కు లేకుండా పోయింది. కనీసం ఆ గోను సంచులు కూడా ప్రభుత్వం సప్లై చేయలేక తడిసిపోయింది ధాన్యం. పది లక్షల ఎకరాలు సాగు ఆపేశారు కోనసీమ ప్రాంతం. ఇలా మీకు ఒక పక్కన ఆక్వా రంగం, ఒక పక్కన నీళ్లు లేక సాగు లేకపోవటం, దీనివల్ల మీకు ఇన్కమ్ ఎలా వస్తుంది రాష్ట్ర ప్రభుత్వానికి? ఎలా సంక్షేమం చేస్తారు? ఇప్పటికే ప్రభుత్వ ఆస్తులన్నీ తాకట్టు పెట్టేశారు. తాకట్టు పెట్టేసి మళ్ళీ కనీస ఏ మద్య మద్యపాన నిషేధం చేసి నేను ఓట్లు అడుగుతాను అన్నాడు.
రైట్ రైట్
ఆ మద్య ఆ మద్యపానం మీదే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చేశారు.
సూటిగా సూటిగా మీ ప్రశ్న రఫీ గారు.
అది కాబట్టి మేమేం చెప్పామంటే ఆక్వా రంగాన్ని ఆదుకోవటానికి వాళ్ళకి రూపాయిన్నరకి కరెంట్ ఇస్తామని చెప్పాం. అలాగే రైతుకు సంబంధించినటువంటి మినిమం సపోర్ట్ ప్రైస్తో పాటు వాళ్ళకి బోనస్ కూడా ఇస్తామని చెప్పాం. అలా సంపద సృష్టించడం అంటే ఒక్క సాఫ్ట్వేర్ రంగమే కాదు, వ్యవసాయ రంగము, ఇతర పరిశ్రమలు ఇప్పుడు రకరకాల వేధింపులు చేయటం వల్ల ఏమైంది, నేను చెప్పలేమండి సార్, చాలా టైం ఉంది కదా ఇంకా.
రైట్, నెక్స్ట్ మీరే శేఖర్ రెడ్డి గారు. రైట్ రైట్ ఆయన ఆయన హ్యాండ్ రైజ్ చేస్తున్నారండి, అందుకనే నేను చెప్తున్నా.
అవును, ఇందాక నుంచి పెన్ను రైట్ చేస్తూనే ఉన్నాడు ఆయన.
రైట్ రైట్ చెప్పండి చెప్పండి
మనం ఏం చేద్దాం, ఆయన చేతిలో పెన్ను ఉంది, ఆయన రైట్ చేస్తూ ఉంటాడు, మీరు పట్టించుకోకండి. ఆయన టర్మ్ వచ్చినప్పుడు ఆయనకి ఇవ్వండి.
చెప్పండి సార్ రఫీ.
ఇప్పుడు ఇప్పుడు గ్రానైట్ రంగం ఉంది, వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము మూసేసామండి, ఈ ప్రభుత్వంతో మా వల్ల కాదు, మేము గ్రానైట్ ఉత్పత్తులు చేయలేమని చెప్పేసి వాళ్ళు మూసేశారు. అలా మైనింగ్లో ప్రతి దాంట్లో కూడా వాళ్ళ మనుషులు వెళ్ళిపోవటం, వాళ్ళకి సంబంధం లేని చిన్న చిన్న మైన్ మైన్స్ని కూడా లాక్కోవటం, వాళ్ళని బీభత్సం చేస్తే వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. అంటే రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి వాటి అన్నిటి మీద చూడండి, చివరికి ఆ జాకీ పరిశ్రమ, అక్కడ ఉండేటువంటి ఎమ్మెల్యే నాకు యాభై పర్సెంట్ వాటా కావాలన్నాడు. బాబు నీకు దండం అని చెప్పేసి ఆ జాకీ పరిశ్రమ హైదరాబాద్ వెళ్ళిపోయింది. అలాగే లూలు వెళ్ళిపోయింది వైజాగ్ నుంచి, అలాగే ఆదాని డేటా సెంటర్ వెళ్ళిపోయింది. ఈ అమర్ రాజా బ్యాటరీ అండి, అమర్ రాజా బ్యాటరీ వాళ్ళు ఎక్స్టెన్షన్ ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలతో ఎక్స్టెన్షన్. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అన్నీ కూడా ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ బైక్స్ అన్నీ కూడా ఎలక్ట్రిక్ వస్తూ ఉన్నాయి. ఈ ఎలక్ట్రిక్ వచ్చేటప్పుడు ఏం చేశారంటే అమర్ రాజా బ్యాటరీ వాళ్ళు దానికి అనుభ అనుబంధంగా మా ఎలక్ట్రిక్ బ్యాటరీస్ని, పవర్ఫుల్ బ్యాటరీస్ తయారు చేసే కేంద్రం పెడతా ఉంటే, లేదు మీకు పొల్యూషన్ ఉంది, మీ పరిశ్రమే మూసేయండి ఇక్కడ అని చెప్పేసి చెప్తే, బాబు దండం, ఆయన అసలు ఎంపీ పదవి కూడా వదులుకొని ఆ అమర్ రాజా బ్యాటరీని ఏం చేశాడు, తెలంగాణకు తీసుకుని వెళ్ళిపోయి అక్కడ పెట్టేసుకున్నాడు. కాబట్టి పరిశ్రమలన్నింటినీ కూడా ఇంకా ఏమన్నారు తెలుసా, నేను వెళ్ళిపోతున్నాను ఇలాగ తమ తెలంగాణలో పెట్టుకుంటాను ఎక్స్టెన్షన్ నా యూనిట్ అంటే, పోతే పోవయ్యా, నేను ఎవరు ఉండమన్నారు ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి ఓపెన్గా మాట్లాడారు వైసీపీ నాయకులు. కాబట్టి ఆదాయం ఏదైతే వస్తుందో పరిశ్రమలు కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, ఇతర సాఫ్ట్వేర్ ఎగుమతులు కానివ్వండి, ఎలక్ట్రానిక్, ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిటీ రేణిగుంటలో అంబానీ పెట్టాడు. అంబానీకి chandrababu నాయుడు గారు బోళ్ళంత స్థలం ఇచ్చారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే నా తండ్రిని అంబానీ చంపించాడు అని చెప్పేసి అతని పెట్రోల్ బంకుల మీద, అతని లేఅవుట్ల మీద, అతని మాల్స్ మీద దాడి చేశాడు. అదే అంబానీకి రెడ్ కార్పెట్ వేసి అతను చెప్పినటువంటి భోజనం పెట్టి అతను చెప్పినటువంటి పరిమళత్వానికి రాజ్యసభ సీట్ ఇచ్చాడు. ఎందుకయ్యా అతనికి రాజ్యసభ సీట్ ఇచ్చారు, అతనికి ఆంధ్రప్రదేశ్కి సంబంధం ఏంటంటే అతను పరిశ్రమలు పెడతాడు ఈ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు. ఆ అంబానీ ఏం చేశాడు, చివరిగా రేణిగుంట దగ్గర ఆ శ్రీ సిటీలో ఉన్నటువంటి పెట్టుబడులన్నీ కూడా విత్డ్రా చేసుకుని నాకు అసలు వద్దే వద్దు ఇక్కడ అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు.
Right
అలాగే ప్రతి జిల్లాలో అసలు ఆదాయం అనేది అవసరం లేదు, నేను అప్లై చేస్తాను, ఇక ప్రభుత్వ ఆస్తులు అయిపోయింది కాబట్టి ప్రైవేట్ ఆస్తుల్ని కూడా నా చేతిలో పెట్టుకోవాలా, నేను ప్రైవేట్ ఆస్తుల్ని కూడా నేను ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా నేను అనుకున్నటువంటి ఆస్తులన్నింటినీ కూడా తీసుకొని దాని మీద అప్పులు తీసుకోవాలా. ఎందుకంటే ఎలా అంటే అక్కడ ఉత్తర కొరియాలో కిమ్ ఎలాగైతే పరిపాలన చేస్తున్నాడో నేను కూడా అలా చేయాలా.
సార్ ఆపండి సార్, టైం అయిపోయింది.
నాకు ఎవరైనా వ్యతిరేకించి మాట్లాడితే
రైట్ రైట్ రఫీ గారు, రఫీ గారు మీ రైట్
రాజకీయ
ఒక నిమిషం,
రైట్
ఉపన్యాసం అండి, నలుగురికి సమాధానం చెప్పాలి సార్.
నాకు వ్యతిరేకించి మాట్లాడితే వాళ్ళ ఆస్తులు వాళ్ళ ఆస్తులు
రఫీ గారు, రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు
నలుగురికి
లాక్కుంటాను. మన
రైట్, మీరు కొన్ని ప్రశ్నలు వేశారు.
సమాధానం చెప్పాలండి. రాజకీయ ఉపన్యాసం వాళ్ళ చేత గంటలు గంటలు మాట్లాడించేది
శేఖర్ రెడ్డి గారు, రైట్, శేఖర్ రెడ్డి గారు
ఒకటే ఒకటే మాట చెప్తా.
నలుగురికి
ఇప్పుడు ఆయన
లేదండి ఒక్క నిమిషం, నేను మళ్ళీ మీకు టైం ఇస్తాను.
సమాధానం చెప్పాలండి నేను.
ఒకటే ఒకటే మాట, ఆయన ఏం చేశాడు, జీవో నెంబర్ వన్ తెచ్చి రోడ్ల
ఇంకా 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 రఫీ గారు, రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం అండి.
ఒక్క ఒక్క నిమిషం అండి, ఒక్క మాట ఒక్క మాట ఒక్క మాట జీవో నెంబర్ వన్ తెచ్చి ప్రతిపక్షాలు ఏవి కూడా రోడ్ల మీద మీటింగ్లు పెట్టకూడదని చెప్పి ఎప్పుడో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల అరవై నాటి జీవో తీసుకొచ్చి పెట్టాడు.
రైట్, నేను మీ దగ్గరకు వస్తానండి, ఇంకా వారు మాట్లాడాలి కదా.
అది మేము పోరాటాలు చేసి హైకోర్టు చెప్పింది కాబట్టి వాళ్ళ మీటింగ్లు
రైట్ రైట్ రఫీ గారు, రైట్ శేఖర్ రెడ్డి గారు,
సార్ సమయం మొత్తం
పెట్టుకోగలుగుతున్నాం. ఒక
శేఖర్ రెడ్డి గారు మీరు మీరు
వాళ్ళకే ఇచ్చుకోండి సార్, రాజకీయ
నియంతలాగా ఒక
సంపద సృష్టిలో,
ప్రసంగాలు చేసుకుంటారు.
నియంతలాగా ఈ రాష్ట్రాన్ని పరిపాలన
శేఖర్ రెడ్డి గారు సంపద
సమయం మొత్తం రఫీ అన్నకి
చేయాలని చెప్పేసి
సృష్టిలో,
లేకపోతే ముసుగులో
అనుకుంటా ఉన్నాడు.
రైట్ శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు నేను చెప్తున్నానండి ఒక్క నిమిషం చూడండి.
ఉండే విశ్లేషకులకు వాళ్ళకి ఇచ్చేసుకోండి. ఏంటండి ఇది? మొత్తం నలుగురు చేత మాట్లాడిస్తారు, మా చేత ఐదు నిమిషాలు కూడా టైం మాకు.
శేఖర్ రెడ్డి గారు మీకే ఇస్తున్న సమయం, వాళ్ళు
What is this? ఇలాంటప్పుడు పిలవద్దు మీరు.
మీరు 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 పన్నెండు నిమిషాలు మాట్లాడారు శేఖర్ రెడ్డి గారు, మొదట్లో పన్నెండు
ఒక్క నిమిషం శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రఫీ
మొత్తం వాళ్ళ చేత
నిమిషాలు
గారు,
మాట్లాడించినప్పుడు పిలవద్దండి.
మాట్లాడారు.
రఫీ గారు ప్లీజ్ అండి, రఫీ గారు ప్లీజ్. సంపద సృష్టిలో వైసీపీ విఫలం.